జై జై తెలుగుదేశం. కళ్యాణదుర్గం ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రేపు అనగా ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తారీఖు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా రేపు నేను నామినేషన్ వేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ప్రజలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నా నా నామినేషన్ కార్యక్రమం తరలివచ్చి నా నామినేషన్ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మనమందరం కూడా ఈ నామినేషన్ దిగ్విజయం చేసి మనం రాబోయే కాలంలో కూడా మన ఎన్నికకి మనం కూడా ఒక స్ఫూర్తిగా నిలవాల్సిందిగా కోరుతున్నాను. మీరు ఎప్పుడైతే మా కళ్యాణదుర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మీ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇట్లు సదా మీ సేవలో అమిలినేని సురేంద్రబాబుని.